Hello hi friends, welcome to our channel. ఈరోజైతే Allu Arjun యొక్క Pushpa 2 మూవీ అయితే రిలీజ్ ఉంది. అయితే రిలీజ్ డే సందర్భంగా Pushpa 2 యొక్క షో చూడడానికి అయితే వెళ్ళబోతున్నాము. మా భైంసా నుంచి 60 నుంచి 65 కిలోమీటర్ దూరంలో ఉన్న నిజామాబాద్కు అయితే వెళ్ళబోతున్నాము. అక్కడైతే 10 గంటల మార్నింగ్ షో అయితే చూడడానికైతే ప్లాన్ చేశాము. ఆల్రెడీ అయితే మేము భైంసా నుంచి అయితే బయలుదేరిపోయామని చెప్పాలి. భైంసా నుంచి వెళ్తూ వెళ్తూ ఉండగా నిజామాబాద్కు మధ్యలో బాసర అనే గంగా నది అయితే ఉంటుంది. ఇదిగోండి గంగా. ఇక్కడ గంగాదేవితో పాటు బాసర శ్రీ సరస్వతి చదువుల తల్లిని కూడా దర్శించుకోవడానికి ఎక్కడి నుంచో వస్తుంటారు. అయితే ఇక్కడ బాసర నుంచి మరికొద్ది దూరంలో అయితే నిజామాబాద్ వెళ్ళాల్సి ఉంటుంది. మరి Pushpa 2 షో కంప్లీట్ అయిన తర్వాత ఎలా ఉందన్నది వీడియోలో తర్వాత చెబుతాము. Pushpa 2 మూవీ చూసేందుకు నిజామాబాద్కి అయితే రానే వచ్చేసాం. ఇక నిజామాబాద్లోని Pushpa 2 మూవీ చూడడానికైతే థియేటర్ దగ్గరికి అయితే రానే వచ్చేసాం. లోపలికైతే వెళ్ళబోతున్నాం. ఇక మాకు ఇక్కడికి రావడానికి కాస్త లేట్ అయింది కాబట్టి థియేటర్లో అందరు జనాలు లోపలికి వెళ్ళిపోయారని చెప్పవచ్చు. సెలబ్రేషన్స్ అంతా ముందే జరిగిపోయాయి. Allu Arjun అభిమానులంతా సెలబ్రేషన్స్ అంతా. ఇక థియేటర్ లోపలికైతే వెళ్ళబోతున్నాం. థియేటర్ లోపలికి వచ్చేసరికి అభిమానులంతా ఎంతో ఉత్సాహంగా ఉన్నారని చెప్పవచ్చు షో స్టార్ట్ అయ్యే ముందు. ఇక థియేటర్ లోపలికి వెళ్ళిన వెంటనే అభిమానుల ఆనందం అంతా ఇంత కాదని చెప్పవచ్చు. మరి కొద్దిసేపట్లో షో అయితే స్టార్ట్ కాబోతుంది. మేమైతే మా సీట్లలో కూర్చుని వెయిటింగ్లో ఉన్నాము. ఇక మొత్తానికి షో అయితే స్టార్ట్ అయింది. ఐకాన్ స్టార్ Allu Arjun కూడా పడుతుంది. Pushpa 2లో Allu Arjun యొక్క ఎంట్రీ స్క్రీన్. ఒక్కసారి Allu Arjun ఎంట్రీ చేసేసరికి అభిమానులంతా రచ్చ రచ్చ చేశారు థియేటర్లో అయితే.
షో స్టార్ట్ అయిన తర్వాత కొద్దిసేపటికి టైటిల్ పడింది. ఇక సినిమా చూస్తున్న చూస్తున్న మధ్యలోనే ఇంటర్వెల్ కూడా అయిపోయింది ఆ లోపే. ఇక మళ్ళీ ఇంటర్వెల్ తర్వాత షో స్టార్ట్ అయింది. అభిమానుల హడావిడి అంతా ఇంతా కాదని చెప్పవచ్చు. ఒక్క స్క్రీన్ వచ్చినప్పుడైతే ఈలలు కేకలతో కేక పుట్టిస్తున్నారు. ఈ గెటప్లో అయితే Allu Arjun తన యాక్టింగ్తో ఇరగదీశారని చెప్పవచ్చు. ఇక మొత్తానికైతే షో కంప్లీట్ అయిందని చెప్పవచ్చు. ఇక పుష్ప 3 కూడా ఉన్నట్లు టైటిల్ కార్డ్ అయితే ఇక్కడ ఇచ్చేశారు. మూవీ షో కంప్లీట్ అయిన తర్వాత థియేటర్ బయటకు అయితే ఆడియన్స్ అయితే అందరు వచ్చేసారని చెప్పవచ్చు. ఇక్కడ కొందరైతే యూట్యూబర్స్ Public Talk కూడా తీసుకుంటున్నారు. ఇక షో కంప్లీట్ అయిన తర్వాత ఒక మంచి హోటల్ చూసి మండి తినడానికైతే ఇక్కడికి వచ్చేసాం. ఇక Pushpa 2 మూవీ చూసిన తర్వాత మా భైంసాకైతే బయలుదేరిపోయాం. అయితే Pushpa 2 మూవీ ఎలా ఉంది అన్నది సింపుల్గా చెప్పే ప్రయత్నం అయితే చేశాను, చూడండి.
మొత్తానికైతే Pushpa 2 మూవీ షో అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. మరి Pushpa 2 మూవీ ఎలా ఉంది విషయానికి వస్తే, ముఖ్యంగా చెప్పాలంటే Pushpa 2 మూవీలో మా జాతరలాగా ఫైట్స్ అయితే ఉన్నాయని చెప్పవచ్చు. ఒక్కో ఫైట్ గూస్ బంప్స్ లా ఉన్నాయి. అంతకంటే ఎక్కువగా చెప్పాలంటే Allu Arjun నటన కూడా చాలా బాగుంది. అలాగే హీరోయిన్ గా నటించిన Rashmika Mandanna కూడా తన నటనతో ఆకట్టుకుంది. అంతేకాకుండా పుష్ప 1లో Allu Arjun గారు ఎలా నటించారో పుష్ప 2లో కూడా అంతే అద్భుతంగా నటించారు. ఒక్కో ఫైట్ లో ఒక్క రకంగా ఫైట్ చేస్తూ ఇరగదీశారని చెప్పుకోవచ్చు. ఇక ఈ సినిమాలో వచ్చే అన్ని సాంగ్స్ కూడా బాగున్నాయి. ఐటమ్ సాంగ్ కూడా ఈ సినిమా ప్లస్ అయిందని చెప్పవచ్చు. అలాగే పుష్ప 2లో నటించిన మిగిలిన నటీనటులు అందరూ కూడా చాలా బాగా నటించారు. ఇక బీజం కూడా చాలా బాగుంది. అంతేకాకుండా ఈ సినిమాలో వచ్చే ప్రతి ఫైట్ కూడా చూసినప్పుడైతే ఒక మాస్ జాతరలా అనిపిస్తుంది. చూసిన అభిమానులకు, ప్రేక్షకులకైతే విపరీతంగా ఈ సినిమా ఆకట్టుకుంటుంది అనడంలో ఎటువంటి సందేహమే లేదు. ఇక పార్ట్ 1 పుష్ప సినిమాలో అయితే ఎర్రచందనం సంబంధించి లోడింగ్ ఎలా తీసుకెళ్తారో పార్ట్ 2లో కూడా అదే విధంగా చూపించారని చెప్పవచ్చు. ఎర్రచందనం సంబంధించి లోడింగ్ ఎలా తీసుకెళ్లారన్నది, ఎలాంటి సమస్యలు ఎదుర్కొని Allu Arjun అయితే ఈ లోడింగ్ పంపిస్తారన్నది సినిమా యొక్క కథ అయితే కొనసాగుతుంది. అయితే హీరో Allu Arjun, ఫహద్ ఫాజిల్ విలన్ మధ్య అయితే నువ్వా నేను అన్నట్లుగానే ఫైట్ అయితే కొనసాగుతుంది. పుష్ప పార్ట్ 2లో చెప్పాలంటే క్లైమాక్స్ అయితే చాలా బాగుంది అని చెప్పవచ్చు. ఒక ఉగ్ర రూపంలాగా Allu Arjun అయితే పుష్ప పార్ట్ 2 క్లైమాక్స్ లో అయితే తన ఫైట్స్ ఇరగదీశారు. ముఖ్యంగా చెప్పాలంటే తన ఎఫర్ట్స్, హార్డ్ వర్క్ అనేది చాలా బాగా పెట్టేశారని చెప్పవచ్చు. అంత బాగా ఆ ఫైట్స్ లో Allu Arjun అయితే ఒదిగిపోయారు.
ఏది ఏమైనప్పటికీ డైరెక్టర్ Sukumar అయితే ఈ సినిమాని అద్భుతంగా తన డైరెక్షన్ అయితే తెరకెక్కించారని చెప్పవచ్చు. పుష్ప పార్ట్ 1 లాగానే పార్ట్ 2 కూడా అంతకంటే మించి ఈ సినిమా అయితే తీశారు. ఇక ఫైనల్గా చెప్పాలంటే పుష్ప పార్ట్ 2 మూవీ అయితే సినీ ప్రేక్షకులతో పాటు Allu Arjun అభిమానులకు మెప్పించినటువంటి చిత్రం అని చెప్పాలి. అంతేకాకుండా ఈ సినిమా అయితే మాకైతే చాలా బాగా నచ్చింది. ఒకవేళ మీరు కూడా పుష్ప పార్ట్ 2 చూసినట్లయితే కామెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ వివరాల కోసం మా ఛానల్ ప్లస్ సబ్స్క్రైబ్ చేయండి. ఏ చిన్న విషయం కూడా మిస్ అవ్వకూడదంటే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. లైక్, షేర్ చేయడం మాత్రం మరొకటి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.